హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సాయంత్రం రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు క్రిస్పీ క్రిస్పీగా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అరకప్పు ఉప్మా రవ్వ, అరకప్పు గోధుమ పిండి తీసుకొని రెండు బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కారానికి తగినట్లు ఒక హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ మిరియాల పొడి, ఇంకా ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని రుచికి తగినట్లు ఉప్పు కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మరొకసారి అంతా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు, మీకు కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిలోంచి ఒక టేబుల్ స్పూన్ అంతా పిండిని వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 ఉడికించిన బంగాళదుంపల్ని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా, ఇంకా పావు స్పూన్ ఉప్పు వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న మసాలాని పక్కనుంచుకొని మనం ముందుగా కలిపుంచుకున్న పిండి అనేది నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా పొడిపిండి చల్లుకుంటూ ఈ పిండిని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేలాగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ మాత్రం తిగ్గా ఉంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఈ చపాతీ మీద పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇది ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు చేతులకి అంటుకుంటూ ఉంటుందండి. చేతుల్ని తడి చేసుకుంటూ చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక సైడ్ నుంచి ఇలా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని విడిపోకుండా ఒకసారి మొత్తం అతుక్కునేలాగా ఇలా చేసుకుని ఈ అంచుల వెంట క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక చాక్ తోటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సన్నగా ఉండేలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ని ఇలా చేత్తో అదుముకొని దీన్ని పలచగా ఉండేలాగా చేసుకోవాలి. ఇలానే అన్నింటినీ చేసుకొని పక్కనుంచుకోవాలి. అన్నీ చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కకు తీసి ఉంచుకున్న పొడిపిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మరీ తిక్కుగా కాకుండా లూజ్గా కాకుండా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం చేసుకున్న వాటిని ఈ పిండి మిశ్రమంలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ ఇంకా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా క్రిస్పీగా ఇంకా వేడివేడిగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందరూ చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లల స్నాక్ బాక్స్లో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.